దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మార్తా మరియా అనే వారి గురించి మనం తెలుసుకుందాం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అనే ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరియుండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధను వినుచుండెను. మార్తా విస్తారమైన పనులు పెట్టుకొను తొందరపడింది. అయినను యేసు యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను. అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మార్తా ఆత్మీయమైన ఆహారాన్ని కోరుకొనలేదు, కానీ శరీరమైన ఆహారాన్ని కోరుకొన్నది. మరియేమో శరీరమైన ఆహారాన్ని కోరుకొనలేదు, కానీ ఆత్మీయమైన ఆహారాన్ని కోరుకుంది. ప్రభువు వచ్చి రాగానే ప్రభువు చెంత పాదాల చెంత చేరి ఆయన మాటలో విని ఆత్మీయమైన ఆహారం తినాలనుకున్నది మరియా. మార్తేమో రాక రాక ప్రభువు వచ్చాడు, ప్రభువుకి ఎలాగైనా సరే మంచి మంచి వంటలు చేసి, మంచి మంచి ఆహారాన్ని పెట్టి, మంచి మంచి భోజన పలహారాలు చేసి ఆయన తృప్తిపరచాలనుకున్నది మార్త. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనం మార్తలాగా శరీరానికి ఆహారాన్ని కోరుకుంటున్నామా, మరీలాగా ఆత్మీయ ఆహారాన్ని కోరుకుంటున్నామా? ఈ విషయంలో ఇద్దరూ ఇద్దరుగానే ఉన్నారు. కానీ ప్రభువు చెప్పకనే చెప్పాడు, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నదని, అలాగే నువ్వు తొందరపడి నీవు శరీర ఆహారాన్నే కోరుకుంటున్నావని తేటతెల్లగా చెప్పాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన బ్రతుకులు మార్త వలె ఉన్నాయా లేక మరియ వలె ఉన్నాయా చూసి గ్రహించి మనము ఆత్మీయమైన ఆహారాన్ని పొందటానికి మనమందరము కూడా యేసు వాక్యాన్ని విని యేసు చెంతన చేరి యేసుతో నడుద్దాం. దేవునికి మహిమ కలుగునగాక. ఆమెన్.